దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈ లోకంలో తిన్నది, కట్టుకున్నది, సంపాదించింది రేపొద్దున దేవుని రాజ్యానికి రాదు గాని కార్చిన కన్నీళ్లు, చేసిన సేవ మనకి మిగిలే బహుమానాలు. పరిచర్య, ప్రార్థన మాత్రమే మనకి రేపొద్దున దీవెనగా మారబోతా ఉంది. ఈ లోకంలో ఉన్న మనం ఆస్తి అంతస్తులతో పాటు దేహాన్ని కూడా విడిచిపెట్టి దేవుని దర్బారు చేరవలసిన ఒక రోజు ఉంది. అక్కడికి వెళ్లే లోపల బహుమానం సంపాదించి తీరాలి. అవును ప్రియులారా, అందంగా ఉంటే ఈ లోకానికి ఘనత, ఆత్మీయంగా ఉంటే పరలోకానికి ఘనత. ఆస్తులు సంపాదిస్తే ఈ లోకంలో గొప్పవాడు, ఆత్మలు సంపాదిస్తే పరలోకంలో గొప్పవాడు. పరిచర్య చేసేవారు మాత్రమే దేవుని ఎదుట యోగ్యమైన గనులుగా ఉండబోతున్నారనే విషయాన్ని నేను ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను. మహిమ కలిగిన శక్తివంతమైన ఈ అగ్ని పరిచర్య చేయాలంటే మనంతట మనం ఈ చేలో వ్యవసాయం చేయడానికి వీల్లేదు. దైవ సేద్యం చేయడానికి దేవుని చేత పిలువబడి, ఏర్పరచబడి నమ్మకమైన వ్యక్తులుగా మనం కొనసాగాలి. అలా ఘనమైన దేవుని పిలుపు మనకి దొరకాలి అంటే ఆయనకి అర్హమైన పాత్రగా మారాలి. అలా మారడానికి సువార్తలు 4 అమూల్యమైన సత్యాలు చెప్పాయి. మొట్టమొదటిది మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వాక్యం, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. సేవ అంటే చావు. పరిచర్య చేసేటప్పుడు శరీరాన్ని చంపుకుని లోకానికి చస్తూ ప్రాణాన్ని సహా ద్వేషించకపోతే దేవుడు వాడుకునే యోగ్యమైన అర్హమైన పాత్రగా మనం మారలేం. ఈరోజు దేవుని చేత ఎన్నుకోబడి దేవుని చేత కొనసాగింపబడే ఓ ఘనమైన సేవకుడిగా, పరిచారకుడిగా ఉండాలి అంటే మనము మన తోబుట్టువులను, మన శరీరాన్ని, లోక సంబంధమైన మమకారాలు, బాంధవ్యాలు చంపుకుని దేవుని మీద ఆధారపడి కొనసాగింపబడాలి. ఇక రెండో విషయం, మత్తయి సువార్త 10వ అధ్యాయం 38వ వాక్యంలో, తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. సిలువ ఓ త్యాగాన్ని, సిలువ ఒక సమర్పణని, సిలువ ఒక సాత్విక తగ్గింపుని మనకు గుర్తు చేస్తా ఉంది. వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత సమర్పణ, ఉపవాసం, వాక్య ధ్యానం, ప్రార్థన ధ్యానాలతో జాగారాలు చేస్తున్న భక్తి అనే సిలువ కలిగి యేసు సిలువను చూస్తూ ముందుకు సాగిపోవాలి. దేవుడు వాడుకునే అర్హమైన పాత్రగా మారాలి అంటే వ్యక్తిగత ప్రతిష్ట, వ్యక్తిగత వైరాగ్యం, వ్యక్తిగత ఆ సమర్పణ చాలా కీలకమైందని ప్రభునందు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక మూడో విషయాన్ని చూస్తే లూకా భక్తుడు 9వ అధ్యాయం 62వ వాక్యంలో చెప్పే మాట ఏంటంటే, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పారు. సేవ చేస్తున్న దినాలలో నిందలు, అవమానాలు, ఆటంకాలు, అనేకమైన శోధనలు వస్తాయి. అప్పుడు కృంగిపోయి నాగటి మీద చేపెట్టి మనసు వేరే చోట పెట్టి పరిచర్యని పక్కన పెడితే దేవుడు వాడుకునే అర్హమైన పాత్రలుగా మనం ఉండలేం. మనసు కూడా ఆ మనిషి ఉన్న చోటే, చెయ్యి ఎక్కడ ఉందో, పని ఎక్కడ చేస్తున్నామో హృదయాన్ని కూడా అక్కడే లగ్నం చేసి తృప్తిగా సేవ చేయాలి, ఆనందంతో సేవ చేయాలి, రాబోయే మహిమను చూస్తూ సేవ చేయాలి. ఈరోజు సేవలు వచ్చే అనేక రకాల సమస్యలు బట్టి కొందరు వ్యాపారాలు, కొందరు ఉద్యోగాలు, పార్ట్ టైం పనులు చేసేవారుగా మారిపోతున్నారు. లేదు, అన్నిటికంటే శ్రేష్టమైంది, అత్యున్నతమైంది దేవుని సేవ. ఆ సేవ చేస్తున్నప్పుడు మధ్యలో ఆగిపోక సాగిపోవలసిన వారిగా ఉన్నాం. ఇక నాలుగవదిగా దేవుడు వాడుకునే అర్హమైన పాత్రగా ఉండడానికి ఒక అర్హత ఏంటో మనం చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 8వ వాక్యంలో, అప్పుడు అతడు, పెండ్లి విందు సిద్ధంగా ఉంది గాని పిలువబడిన వారు పాత్రులు కారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. పెండ్లి విందుకు ఆ పిలుపు వచ్చిన తర్వాత ఒకడు పొలము అంటే లోకాన్ని చూసి, ఒకడు జతల ఎడ్లు ఆదాయాన్ని చూసి, ఒకడు పెళ్ళైన భార్యను చూసి భార్యను బట్టి ఆ విందుకి రాలేకపోతున్నారు. పిలుపు మాత్రమే ఉంది, వారికి ఏర్పాటు లేదు. ఈరోజు లోకాన్ని, ఆదాయాన్ని, లేకపోతే ఇంటి వారిని చూసి ఈ సేవలో ఆగిపోవటం కాక ఒక ఏర్పాటును సంపాదించి ప్రత్యేక జీవితాన్ని జీవిస్తూ సేవలో స్థిరపడడం చాలా కీలకమైంది. అవును ప్రియులారా, ప్రాణాన్ని ప్రాణంగా పెట్టిన వారిని, తన సిలువను ఎత్తుకుని వెంబడించే వారిని నాగటి మీద చేపెట్టి కంఠంలో చివరి ప్రాణం వరకు, తుది శ్వాస విడిచే వరకు ఈ పరిచర్ని ఎవరు కొనసాగిస్తారో వేరే ఆలోచన లేక అంతకంతకు స్థిరపరచబడుతూ ఏర్పాటులో కొనసాగుతున్న వారిని దేవుడు అర్హమైన పాత్రగా చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమెన్.